아.
Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఈ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ కొరియాలో జరిగింది. చాలా రీసెంట్గా ఒకే ఇంటికి చెందిన ఐదు మంది ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి ఆ ఇల్లు hunted అయిందని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. చనిపోయిన ఫ్యామిలీ మెంబర్స్ ఆత్మలుగా మారి ఆ ఇంట్లో ఇప్పటికీ తిరుగుతూ ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన ఒక్క గంట తర్వాత ఆ ఇంట్లో ఉన్న అన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఒకేసారి దారుణంగా యాక్టివేట్ అయిపోయాయి.
잠깐만, 귀신 기운이 안 느껴진다 아직까지. 누구세요? 어, 씨발. 어?
డోర్ దానికదే క్లోజ్ అవ్వడంతో అక్కడ యాక్టివిటీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇంట్లో ఆ రాత్రి ఏం జరిగాయో చూద్దాం.
아까 여기 뒤에서 형태가 있었다니까. 아! 잠깐만, 둘이야, 둘! 잠깐만! 아니지. 저건 아니잖아! 뭐. 아!
మళ్ళీ కాసేపట్లోనే అక్కడ ఇది జరిగింది.
아! 아. 나!
బాత్రూంలో ఎవరో కూర్చునున్నారు. ఆ ఇంట్లో ఒకప్పుడున్న ఫ్యామిలీ చనిపోయిన తర్వాత కూడా వాళ్ళందరూ ఇప్పటికీ అక్కడే ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ మనుషులుగా కాదు, దెయ్యాలుగా మారి అక్కడే ఉన్నారు.
아.
ఈ షార్ట్ వీడియోలో ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. వీడియోలో ఒక అతను తన చిన్న బాబుని ఎత్తుకునున్నాడు. తన వైఫ్ ఈ వీడియోని రికార్డ్ చేస్తూ ఉంది. అప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏం క్యాప్చర్ అయిందో మీరే చూడండి.
వెనకున్న డోర్ నుంచి ఎవరో తొంగి చూశారు. వెంటనే అక్కడికెళ్ళి చూస్తే అక్కడెవరూ లేరు. వాళ్ళింట్లో హస్బెండ్ వైఫ్ కాకుండా వేరెవరూ లేరంట. అయితే బ్యాక్గ్రౌండ్లో తొంగి చూసిందెవరు? అదొక పారానార్మల్ ఎంటిటీ అని చాలామంది కమెంట్ చేసి చెప్పారు. మీకేమనిపిస్తుంది? ఈ వీడియో ఒక ఇంటర్నల్ సెక్యూరిటీ కెమెరాలో రికార్డ్ అయింది. వీడియోలో కనిపిస్తున్న బాబుకి ఒక చిన్న పాప కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ పాప అతనికి కాకుండా వేరెవరికీ కనిపించదు. అంటే ఏంటో మీకు అర్థమైందా? ఆ పాప ఒక Deyyam. అతని పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. వాళ్ళ కొడుకు ఏదో ఊహించుకుంటున్నాడని కొట్టిపడేశారు. కానీ సెక్యూరిటీ వీడియోని చూసిన తర్వాత వాళ్ళ బాబుని చెప్పిందాన్ని నమ్మాల్సి వచ్చింది. ఈ పనిని ఆ పాప దయ్యమే చేసిందని ఆ బాబు చెప్తున్నాడు. అదే నిజమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. ఆ బాబుని ఒక పాప Deyyam అంటుకునుంది. ఒకతని ఇంటి బేస్మెంట్లో ఒక చాలా అగ్రెసివ్ Deyyam ఉంది. ఇతను షేర్ చేసిన వీడియోస్ని మనం ఆల్రెడీ కొన్ని చూసాం. అతను కొత్తగా షేర్ చేసిన వీడియోల్లో మళ్ళీ ఇంకొన్ని క్రీపీ పారానార్మల్ యాక్టివిటీస్ జరిగాయి.
Stay there.
ఇంకో రాత్రి అతను అతని బేస్మెంట్లో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశాడు. అతను నెక్స్ట్ స్టెప్ తీసుకునే ముందే అతను అక్కడి నుంచి పారిపోయేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
Based on all of your advice, I have taken a couple of items that I've inherited from my family's sixty-year business in Mexico, and I've inherited a lot of stuff, so one by one, I've been sticking a couple of things in this box in the basement. Now, when my wife said that she whistled today, and she heard something in the basement, so... Oh, dude. I'm not really sure if I should... No.
We've been stacking up these boxes for the kids to sit and play with. Oh, jeez. No.
Boxes అన్నీ ఒకేసారి కదలడం స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అతను అతని కొడుకు పడుకోవడానికి రెడీ అవుతున్నారు. అప్పుడే వాళ్ళు ఎదురుగున్న బాత్రూంలో ఒక షాడో ఫిగర్ పాస్ అవ్వడాన్ని వాళ్ళు లైవ్లో చూశారు.
I keep hearing sounds in my bathroom. I don't know what it is. I haven't whistled, I haven't messed with this thing. Holy crap. No freaking way. Did you see that?
Yes.
Did you see that? It's okay. Okay, y'all say I'm cutting, so I'm gonna go nice and slow here. Right there. There's no way somebody slipped out right there. My back's against the wall. There's nothing in the closet.
బాత్రూమ్ని చెక్ చేసినప్పుడు వాళ్ళకేమీ కనిపించలేదు. కానీ చాలా క్లియర్గా ఒక షాడో ఫిగర్ పాస్ అయినట్టు తెలుస్తోంది. ఆ ఇంట్లో ఇంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్స్ కూడా చాలా క్రీపీగానే ఉన్నాయి. అక్కడ నిజంగానే ఏదో జరుగుతోంది. అతని ఇంట్లో పారానార్మల్ యాక్టివిటీస్ చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయి. కొంతమంది ఒక పాడుబడ్డ స్కూల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు కొన్ని బ్యాంగింగ్ సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి.
Varlıklara sesleniyor. Size zarar vermeye gelmedik. Eğer buradaysanız bizimle iletişime geçebilirsiniz. Bismillahirrahmanirrahim. Sen mi attın onu?
Çocuk atmadı mı?
Sen attın ya. Oğlum bunun... Burası iki C sınıfı.
Ayaklarım ağrıyor.
Evet.
Abi bir şey diyeceğim. Şu halıların üstüne bir baksana, sanki fazla geniş gibi değil mi?
Al yere halılar. Arkadaşlar.
Burada ne çocuk mu?
Şu ayakkabıya baksana, oradan şey yapıldı ya. Mustafa bize
ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ స్కూల్ని వెంటాడుతున్న దయ్యం వీళ్ల మీదకు డైరెక్ట్గా అటాక్ చేసేసింది.
buradan mı gözüküyor yani?
Oy! Sana mı vurdu lan o?
ఒక పెద్ద వుడెన్ పీస్ వాళ్ళ మీదకు ఎగురుకుంటూ వచ్చింది. అది వాళ్లలో ఎవరికైనా తాకి ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక విధమైన డ్యామేజ్ అయితే జరుగుండేది. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక hunted ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఆ ప్రాపర్టీకి చాలా డార్క్ హిస్టరీ ఉంది. ఆ ప్లేస్లో ఎప్పటికప్పుడు మర్డర్స్ జరుగుతూనే ఉంటాయి. కానీ మర్డర్ చేసిందెవరో ఎవరికీ తెలిసేది కాదు. ఆ ప్లేస్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు అక్కడేం జరిగిందో చూద్దాం.
Mira, mira, ¿Qué pasó, Luis? ¿Qué pasó? No manches.
Creo que, creo que hay alguien allá adentro, cae. Buenas noches. Buenas noches.
ఆ పాడుబడ్డ ఇంట్లో కాసేపు లైట్ వెలిగింది. కానీ ఆ ప్రాపర్టీలో పవర్ కనెక్షనే లేదు. అంతేకాకుండా ఒక షాడో ఫిగర్ కూడా క్యాప్చర్ అయింది. వాళ్ళు భయపడకుండా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేశారు. అప్పుడే ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam ఇంకొన్నిసార్లు వీడియోలో క్యాప్చర్ అయింది.
¿El tobillo?
Ajá.
Pero no inventes, ¿sí lo viste, Odín, cómo voló? Ah, no manches, mira, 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 mira.
Sí, sí, lo estoy viendo, está arriba, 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 arriba. Ya se desapareció, hermano. No inventes.
Pero mira, arriba hay, hay este fuego. No inventes. Ay, Odín, Odín, ahí está, ahí está, ahí está, ahí está, mira.
ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam చాలాసార్లు వీడియోలో క్యాప్చర్ అయింది. ఇప్పటివరకు ఆ Deyyam వాళ్లకు విజువల్గా మాత్రమే కనిపించింది. కానీ ఇప్పుడే ఆ Deyyam ఫిజికల్గా వాళ్లలో ఒకతన్ని అటాక్ చేస్తుంది.
Apago.
Cambio la nocturna de una vez.
Aguántame.
¿Ya está?
Espérame, ya, ya está, eh. Ya te estoy grabando, ya estoy. Ahí está, ahí está. Listo.
Bueno.
¡Ah, Luis, Luis, Luis! ¡No mames, Luis!
¡Ah! Odín, Odín, Odín. Ah, no. ¡Ah, Luis! ¿Qué? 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 Odín, Odín, Odín! ¿Estás bien, carnal?
Ay, no.
¿Qué pasó, güey?
No sé, güey, algo me jaló. Ah, aguántame, aguántame.
ఒకతని జాకెట్ని పట్టుకుని ఎవరో లాక్కుని వెళ్ళడానికి ట్రై చేశారంట. కానీ అతని కళ్ళకి ఎవరూ కనిపించలేదు. కొంచెం దూరం లాక్కెళ్ళి సడన్గా వదిలేసింది. ఆ ప్రాపర్టీలో ఉన్న Deyyam చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది. ఎన్ని పవర్స్ ఉంటే లైట్స్ ఆన్ అవ్వాలి, ఎన్ని పవర్స్ ఉంటే ఆ ఇన్వెస్టిగేటర్ని ఫిజికల్గా అటాక్ చేయాలి, ఎన్ని పవర్స్ ఉంటే వీళ్ళని ఛాలెంజ్ చేసేలాగా వీడియోలో క్యాప్చర్ అవ్వాలి. ఒక పురాతనమైన కట్టడాన్ని ఇప్పుడు లగ్జరీ వింటేజ్ హోటల్గా మార్చేశారు. ఎయిటీన్ నైంటీ సిక్స్లో ఒక రిచ్ వ్యాపారి ఆ కట్టడాన్ని చాలా గ్రాండ్గా కట్టించాడంట. అతని వైఫ్ అదే కట్టడంలో చనిపోయింది. చనిపోయి దయ్యమయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే కట్టడంలో తిరుగుతూ ఉంది. ఆ పాత కట్టడంలో ఒక స్పెషల్ రూమ్ ఉంది. ఆ రూమ్లో తన వైఫ్కి సంబంధించిన బట్టల్ని, ఫోటోల్ని భద్రపరిచారు. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఆ వింటేజ్ హోటల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యాపారి భార్య వీడియోలో క్యాప్చర్ అయింది. ముందుగా ఒక లేడీ ప్లీజ్ అని స్పానిష్లో అంటున్నట్టు వినిపిస్తుంది.
Ay, no. De verdad me siento perdida. Escucha, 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 escucha. De verdad me siento perdida. Escucha, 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 escucha.
మళ్ళీ ఇమీడియట్గా ఒక షాడో ఫిగర్ కూడా డోర్వేలో నించునున్నట్టు క్యాప్చర్ అయింది. ఒక స్ట్రేంజ్ క్రీచర్ ఒకతని వీడియోలో అనుకోకుండా క్యాప్చర్ అయింది. ఇతను ఫారెస్ట్లో టైంపాస్ చేస్తున్నప్పుడు సడన్గా ఇది క్యాప్చర్ అయింది. ఒక గాబ్లిన్ లాంటి క్రీచర్ ఒక పెద్ద మాను మధ్యలో దాక్కునున్నట్టు వీడియోలో క్యాప్చర్ అయింది. చూడ్డానికైతే సినిమాలో కనిపించే గాబ్లిన్ లాగే ఉంది. ఇది నిజానికి గాబ్లినేనా లేదా మొత్తంగా ఫేక్ చేశారా? కొంతమంది రాత్రిపూట ట్రావెల్ చేస్తున్నారు. రోడ్ మీద ఒక్క స్ట్రీట్ లైట్ కూడా లేదు. వీళ్లలో ఒకతనికి రోడ్ సైడ్లో ఎవరో కనిపించారంట. కార్ స్టాప్ చేసి చూసినప్పుడు ఒక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది.
Em tudo. Isso aí já tá desde aquela primeira vez que ele veio.
As madeiras, né? É. Tem alguma coisa aqui, ó. Um negócio brilhando ali, ó.
Esse Poxa, mas é bicicleta, cara.
Cara, olha ali, olha ali, olha ali. Olha ali, olha ali, ó.
Uma bicicleta, velho.
Cara, uma bicicleta, velho. Cara, não é a bicicleta dela? Olha ali, presta aqui. Olha ali, cara.
Ai, cara! Olha lá, velho! Olha lá, cara! Ai. Ela gritou, cara! Que isso? Ela gritou, velho! Segura aqui, Jota! Segura, cara!
ఒక చాలా క్రీపీ ఫిగర్ రోడ్ సైడ్లో కూర్చునుంది. అది మనిషిలాగే ఉన్నప్పటికీ చాలా వింతగా ప్రవర్తిస్తూ ఒక గట్టి అరుపుని అరిచింది. ఇది జరగగానే కార్ని స్టార్ట్ చేసుకుని వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోయారు. ఇది దయ్యమే అంటారా, లేదా సైకోనా, లేదా మొత్తంగా ఫేకా?
Olha lá, velho! Olha lá, cara! Ai. Ela gritou, cara! Que isso? Ela gritou, velho! Segura aqui, Jota! Segura, cara!
చామోస్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఒక hunted హౌస్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళకు కొన్ని నవ్వుల సౌండ్స్ వినిపిస్తాయి.
Então pode ser isso também, cara.
Vamos olhar lá fora, cara. A gente passou direto lá, né?
É. Eu tava ouvindo barulho ali, Jefinho. Que isso? Que, que...
Cara, eu escutei, eu escutei a voz de uma menina ali, cara.
Que isso?
అప్పుడే వాళ్లకు ఆ ఇంట్లో ఏదో ఉందని డౌట్ వస్తుంది. భయపడకుండా వాళ్ళు ఇంటిని మొత్తం సోదా చేశారు. అప్పుడే ఒక బెడ్రూమ్లో ఇది క్యాప్చర్ అయింది.
Aqui nesse quarto. Onde é?
Meu Deus, cara! Sai daqui, velho. É ela ali, cara. É ela, cara. É ela, cara.
Onde é?
Ah, ah,
ఒక పాప తన చేతిలో బొమ్మని పెట్టుకుని కాట్ మీద నించునుంది. డోర్ కూడా దానికదే గట్టిగా క్లోజ్ అయిపోయింది. దీన్ని చూసిన వెంటనే వాళ్ళందరూ వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి పారిపోయారు.
Aqui nesse quarto. Onde é?
Meu Deus, cara! Sai daqui, velho. É ela ali, cara. É ela.